ప్రేమలేని పెళ్లి 20వ భాగం. పెళ్లి ఒత్తిడి ఇటు రణధీర్ ఒత్తిడికి తన ఫైనల్ స్టేజ్కి వచ్చిందే అనుకోవాలి. బాగా స్ట్రెస్కి గురై కూడా సహకరించని పరిస్థితి ఆమెకు కలిగింది. ఈరోజు రణధీర్తో కలయిక మొదటి రోజు కంటే కూడా ఆమె దారుణంగా స్పృహ తప్పిపోయింది. అభినవ్ మేఘనాలకు ఇద్దరికీ చక్కటి వయసు, ఈడు జోడు, ఒకరికి ఒకరు అర్థం చేసుకునే గుణం, ఒకరికి కోపం వస్తే ఒకరు తగ్గటం, ఒకరికి ప్రేమ కలిగితే ఇద్దరు పంచుకోవటం, అది వారిద్దరూ వారి ప్రేమలో నేర్చుకున్న ఒక పాఠం. అలా శోభనం గదిలోకి అడుగుపెట్టిన మేఘనాని అభినవ్ తన మనసు నిండిన తన దేవతని కంటికి ఎదురుగా రతీదేవిలా కనిపిస్తుంటే అభినవ్కి అప్పుడు అతని వయసు గుర్తొచ్చింది. ఇక వారి దాంపత్య జీవితం కొనసాగించే టైం వచ్చింది అని అభినవ్ తన భార్యమని తనలో కలిపేసుకోవటానికి తనను తాను సిద్ధపడుతూ ఆమెను సిద్ధం చేయటానికి మేఘన దగ్గరికి వచ్చాడు. మేఘన ఎంత గడుసుగా ఉన్నా ఇప్పుడు జరగబోయే దాన్ని ఊహించుకుని ఆమె సహజంగానే ఆడపిల్లగా బిడియంగా సిగ్గులతో తల నేలకు చూపు వేసింది. మేఘన పాల గ్లాస్ పట్టుకుని అలాగే నిల్చున్న క్షణం అభినవ్కు ఆమె ఒక స్ట్రాంగ్ లేడీగా, తను అంత పెద్ద డాక్టర్గా చూసిన అతను ఆమెను అలా సిగ్గుపడుతూ నా మేఘనాను చూస్తుంటే అభికి ఎక్కడ లేని మురిపెంగా అనిపించింది. అది ఆడదానికి సహజం. ఎంత డేరుగా ఎంత తెలివిగా మాట్లాడినా భర్త దగ్గర సిగ్గు సహజం. అలా మేఘనాకి కూడా సిగ్గు బిడియాలు తప్పలేదు. అభి మేఘన దగ్గరికి వచ్చి తన చేతిలో పాల గ్లాసుకు ఆమె చేతులతోనే అతని చేతులు కలిపి నాలుగు చేతులతో తను కొంత తాగి అలాగే ఆమెకు కొంత తాపాడు. ఒక గ్లాసు నాలుగు చేతులు నాలుగు పెదాలు సరి సమానంగా కలిశాయి. అది దాంపత్య బంధానికి మొదటి సూత్రం. వారి దాంపత్యం ఎలా ఉంటుందో ఆ క్షణం ఆ పాలతోనే వారు తాగిన విధానంలోనే తెలుస్తుంది. ఒక గ్లాసు రెండు చేతులు కాదు, ఒక గ్లాసు నాలుగు చేతులు, నాలుగు పెదవులు తడిచిన క్షణం. అలా ఒకరికి ఒకరు పాలు తాపుకుని గ్లాస్ పక్కన పెట్టినాడు. అభినవ్ మేఘనా పెదవులను అందుకున్నాడు. వారు ప్రేమించుకున్న రోజులు హగ్గులు ముద్దులు ఉన్నాయి. కానీ ఈరోజు ముద్దు తరువాత జరగబోయే కార్యము గురించి వారి తనువులు పులకించి మనసులు ఉరకలు వేస్తుంటే ఆ ముద్దులోని తీయదనం వారికి చెప్పటానికి వీలు కానంత ఆ మధురం. ఆ క్షణం కోసం వారు ఎంతగానో ఎదురుచూశారు.
కానీ బాధ్యతలు విస్మరించకూడదు అని ఆనందాన్ని కూడా పక్కన పెట్టి బాధ్యతలను నెరవేర్చుకున్నారు. ఇప్పుడు చక్కగా దాంపత్య జీవితంలోకి అడుగుపెట్టి వారి ఆనందాలను ఎక్కువ చేసుకోవాలని ఇద్దరు పెళ్లికి ముందే చక్కటి ప్లాన్తో ఉన్నారు. అందుకే అన్నీ సమకూర్చుకొని ఇప్పుడు వారు కట్టుకున్న సొంత ఇంట్లో పద్ధతిగా పెళ్లి చేసుకుని ఒకటిగా అవబోతున్న మధుర క్షణాలను వారిద్దరూ ఒకరికొకరు పంచుకుంటున్నారు. ఇద్దరికీ ఈడు జోడు సరిపోయినది. వారి వయసు ప్రణయానికి సిద్ధమైనది. ఒకరికి ఒకరు ఎంతో ఇదిగా ప్రేమించుకున్న వారికి ఆ క్షణం ఎంత మధురంగా ఉంటాయో చెప్పటానికి ఎవరితరం కాదు. అభినవ్, మేఘన ఇప్పటి వరకు కష్టాలు ఇద్దరూ పంచుకున్నారు. ఇప్పుడు ప్రేమను ఆనందాన్ని కూడా ఇద్దరు ఒకరికి ఒకరు మించి పంచుకోవాలి అని మేఘనాని ఎక్కడా నొప్పించకుండా ఆమెను తనలో కలిపేసుకుని అతను ఆమెలో కలిసిపోయి వారి ప్రణయం ఎంత మధురంగా మలుచుకున్నారు వారికే తెలుసు. ఆ క్షణం మనసులు కలిశాయి, తనువులు కలిశాయి. ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ. ఒకరికి ఒకరు ఆ కలయికను ఎంతలా ఆస్వాదించారు అనే విషయం వారిద్దరికీ తెలుసు. అలా మేఘన, అభినవ్ ఒకరికొకరు అర్థం చేసుకుంటూ వారి కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. ఇక్కడ ధరణికి తెల్లవారే వరకు బాగా జ్వరం వచ్చింది. తాను బాగా ఒత్తిడికి గురి అయినది. రణధీర్ ఇక అక్కడ పెళ్లి పనులు ఏదైనా మిగిలి ఉంటే తల్లిదండ్రులు చూసుకుంటారు. ఇంత జ్వరం మీద ఉన్న ధరణి అతనికి పనికిరాదు అని ఆలోచనతో ఆ రోజు సాయంత్రం ధరణిని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి చూపించుకొని మెడిసిన్స్ తీసుకొని వారింటికి పయనమయ్యాడు. ధరణి వారి అత్తగారు ఎంత రణధీర్ బ్రతిమాలినా ధరణిని ఉంచలేదు. జ్వరంలో ఉన్న అమ్మాయి తను ఏమీ చేసుకోలేదు అని ఎంత చెప్పినా వినకుండా ధరణిని తీసుకుని ఇంటికి వచ్చాడు. ధరణి మత్తుగా పడుకొని ఉంటే రణధీర్ రేణుకు ఫోన్ చేశాడు. వస్తావా, ఎవరినైనా పంపిస్తావా అని. ఆ క్షణం రేణుకి మహాకోపం వచ్చింది. అవసరానికి పిలుస్తాడు, వద్దంటే వదులుతాడు అని అనాలి అనిపించింది. కానీ వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలా? అయినా రణధీర్తో ఉండక చాలా రోజులవుతుంది అని ఆమె కోపాన్ని దిగమింగుకొని వస్తాను అని చెప్పింది. రేణు రణధీర్ని గుప్పెట్లో ఎలా పెట్టుకోవాలి అని గత 20 రోజుల నుంచి తెగ ప్లాన్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో రణధీర్ తనని దాటిపోకూడదు ఎలా అన్న ఆలోచనలో ఉంటున్న రేణుకు రణధీర్ అవకాశం కల్పించాడు.
రణధీర్ మనస్తత్వం తెలిసిన రేణు అతను ధరణితో ఉండడు, కానీ ఏమో ఆమె కొంగున కట్టేసుకుంటే అన్న ఆలోచన. రణధీర్ మళ్ళీ నాకు అవకాశం ఇస్తే మాత్రం ఈసారి నా గుప్పెట్ నుంచి జారనివ్వకూడదు అని బలంగా అనుకుని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి తనను తాను సిద్ధపడినది. అతనిని తన గుప్పెట్లో పెట్టుకోవటానికి ఆమె రణధీర్కి లైట్గా అతనికి తెలియకుండా డ్రగ్ అలవాటు చేయటానికి పూనుకుంది. దానివల్ల అతనికి కోరిక స్థాయి ఎక్కువ అయి ఆమె లేదా ఆమె చేసిన మనుషులు ఆ కోరికల విపరీతానికి రేణుని ఆశ్రయించక తప్పదు రణధీర్ అన్న ఆలోచన. మామూలుగానే ధరణి అతనిని భరించలేదు. అలాంటిది డ్రగ్లో ఉన్న రణధీర్ని తను ఫేస్ చేయలేదు, తనే దూరంగా ఉంటుంది అన్న ఒక విషపూరితమైన ఆలోచన. రేణు చక్కగా అలంకరించుకుని ఆమె వంపు సొంపులు అన్నీ బహిర్గతం చేస్తూ రణధీర్తో కలయికను ఊహించుకుంటూ ఆమె డ్రగ్ అతనికి ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఎలాగో మందు తాగుతాడు, ఒక చిటికెడు చాలు వేయటానికి తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంది. ఇద్దరు మందు తాగే టైంలో ఏదో ఒక టైం చూసి అందులో కలిపి రణధీర్కి ఇవ్వాలి. ఆ మైకానికి అలవాటు పడితే ఆమె చేతులతో మందు కలిపిస్తే ఎంత కిక్కుగా ఉంటుంది అని రణధీర్ ఆమెకు అలవాటు పడిపోవాలి రేణు వేసిన ప్లాన్. రేణు టిప్టాప్గా తయారయ్యి రణధీర్ ఇంటికి వచ్చింది. ధరణి అసలు తన సోయిలో తను లేదు. రణధీర్ ఆమెకు టాబ్లెట్లు వేశాక ఆమె డోర్ వేసి యథావిధిగా రేణుతో మందు షేర్ చేసుకుంటున్నాడు. ఇక్కడ రేణు కూడా మందు తాగుతుంది. అలా కైపుగా అతనిని మందు షేర్ చేస్తూ 20 రోజుల విరహాన్ని అతని ముందు అతని కోసం ఆమె ఎంత తప్పిస్తుందో తనకి చెప్పకనే చెబుతున్నట్లు, అతనిని ఎంతలా కోరుకుంటూ ఎంత ప్రేమిస్తుందో అన్నట్టు, అతని మీదే ఆమెకు ఎంత ప్రేమ ఉన్నట్టు చేస్తూ లొయలిపోయింది. రణధీర్ వాష్రూమ్కి వెళ్ళిన టైంలో తన బ్యాగ్లో ఉన్న డ్రగ్ లైట్గా అతని గ్లాసులో వేసింది. ఏమీ తెలియని రణధీర్ మందు తాగేశాడు. మందు మత్తులో నుంచి రణధీర్కి కోరికల కొలిమి మొదలైంది. రేణు తన అందచందాలు ఆరబోస్తూ అతనిని ఆహ్వానిస్తే ఆ ప్రణయకేలి ఎలా ఉంటుందో వారిద్దరికీ తెలుసు. అలా ఇద్దరు వారి కోరికల దాహం తీర్చుకుని తెల్లవారక ముందే రేణు వెళ్ళిపోయింది. రణధీర్ ఆమె వెళ్ళాక సెకండ్ బెడ్రూమ్లో పడుకున్నాడు. వీరిద్దరికీ తెలియని విషయం ఏమిటంటే ధరణి మధ్యరాత్రి జ్వరం తగ్గి గొంతు ఎండిపోయి వాటర్ కోసం బయటికి వచ్చింది. అప్పుడు ధరణి రణధీర్ల మాటలు రేణుల మాటలు విన్నది. ఆ క్షణం ఆమె గుండె పగిలిపోయింది. ఎన్ని రోజులు తన భర్త తనతో ఉన్న విధానంలో కాస్తైనా మారాడు అనుకుంది. ఇదంతా నటన అని తెలిసి ఎంతో వేదనకు గురి అయింది. ఇక మనిషి మారడు అని భారమైన నిట్టూర్పు వదిలి గత నెలగా అతని భర్తగా ఆమెతో ఉన్న విధానానికి ఇప్పుడు అదే మనిషి పక్క గదిలో వారిద్దరి సంతోషాలలో ఆ క్షణం ధరణి ఏమైపోతుందో తనకే తెలియదు. ఇప్పుడు తన ప్రాణాలు గాలిలో కలిసిపోతే బాగుండు, ఈ జీవితం నాకొద్దు అన్నంత బాధ ఆమె మనసులో. జ్వరం వల్ల నీరసం, ఈ జ్వరం తగ్గకుండా ఇలా నా ప్రాణం పోతే బాగుండు అనిపించింది. ఏ బంధాలు లేకపోయినా భర్తతో అనుబంధం మంచిగా ఉంటే ఆడది బతకలేస్తుంది. ఆమెకు ఏ బంధాలు లేక, భర్తతో కూడా మంచిగా లేక తన జీవితం మీద తనకే విరక్తి కలిగింది. నాకు ఈ జ్వరం తగ్గొద్దు అని తనకు తాను బాగా స్థిరంగా అనుకుంది. నాకు తెలిసి నా ప్రాణం పోతేనే మంచిది. ప్రతిరోజు ఇటువంటి నరకం చూస్తూ భరించటం ఏ ఆడదాని వల్ల కాదు. గత సంవత్సరం నుంచి ఆమె ఉండగలిగింది అంటే అప్పుడు రణధీర్ ఆమెను భార్యగా స్వీకరించలే, ధరణి అతన్ని భర్తగా స్వీకరించలే. అందుకే అప్పుడు ఆమె అతని ఇష్టానికి వదిలేసింది. కానీ ఇప్పుడు వారిద్దరు భార్యాభర్తల బంధంతో అడుగుపెట్టి తన నుంచి పొందలేనిది వేరే ఆడదాని దగ్గర ఉన్నది అని అతను పడే ఆరాటం. గత నెల రోజులుగా అతన్ని అన్ని విధాల ఆమె బాగానే ఉన్నప్పుడు జ్వరం వల్ల ఇతర కారణాల వల్ల కాస్త లోపం అయితే ఇక భార్య పనికిరాదా అనే ఒక బాధ ధరణిని దహించి వేసింది. తనని దగ్గరకు తీసుకొని రోజు అతను ఎలా ఉన్నా ఆమెకు బాధ అనిపించలేదు. నేను భార్య అతని చెంత లేనప్పుడు అతని ఇష్టంలే అనుకుంది. కానీ ఈరోజు ఆ గదిలో వారిద్దరిని ఊహించుకోలేకపోతుంది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ధరణి జీవితం అందరికీ తెలియాలంటే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్లు కావాలి అంటే గంట సింబల్ ప్రెస్ చేయండి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలతో మీ ముందుకు వస్తుంది మీ కుమారి.